హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన ఛానల్లో చేసి చూపించబోయే రెసిపీ చికెన్ దమ్ బిర్యానీనండి. నేనైతే టూ కేజెస్ వరకు చికెన్ని తీసుకొని అన్నీ ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. జాయింట్స్ ఉంటే జాయింట్స్, ముక్కలుంటే ముక్కలకి ఇలా అన్నీ ఘాట్లు పెట్టుకుంటే చక్కగా ఉప్పు, కారం, మసాలాలు ఇందులో వెళ్ళి చికెన్ దమ్ బిర్యానీ సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. నీట్గా ముందుగానే శుభ్రంగా కడిగి ఉంచానండి చికెన్ని. టూ కేజీస్ చికెన్ అండి. అలాగే ఒక పెద్ద స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. సాల్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటే ముక్కల్లోకి చక్కగా సాల్ట్ ముక్కలకి పట్టి సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకుందామండి. ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాము. ఇలా గనక చక్కగా అన్నీ కలుపుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకుంటే ముక్కలన్నిటికీ చక్కగా మసాలా పడుతుందండి. అలాగే ఉప్పు కారాలు కూడా మంచిగా పడతాయి. అలాగే పెరుగు అండి. పెరుగు ఎంత ఎక్కువ వేస్తే అంత రుచిగా ఉంటుందండి. ఈ చికెన్ బిర్యానీ మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలుపుకుందామండి. ఇందులో కొంచెం చెక్క, లవంగ, యాలకుల పౌడర్ని వేస్తే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. ఇందులోనే కొంచెం పుదీనాను, కొత్తిమీరను యాడ్ చేసుకుందామండి. ఇలా గనక కలుపుకొని గంట పక్కన పెట్టేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి చికెన్ బిర్యానీ. మీరు ట్రై చేయండి. ఇలాగా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కింద నుండి మొత్తం ముక్కలకి ఉప్పు, కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పట్టేలాగా, పసుపు, గరం మసాలా పౌడర్ అన్నీ పట్టేలాగా ఇలా కలుపుకొని గంట వరకు పక్కన పెట్టేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. ఇదిగోండి, ఇలా ఇలా చికెన్ అంతా ఒకసారి కలుపుకొని గంట వరకు పక్కన పెట్టేద్దామండి. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియోని చివరి వరకు చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత సూపర్ టేస్ట్గా వస్తే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. మా వీడియోస్ అన్ని చూస్తూ మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి చూసేది, మాలాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఈ డబ్బాతో నేనండి రెండు డబ్బాల వరకు రైస్ పోసి శుభ్రంగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇవి గంట వరకు నానితే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ బిర్యానీ. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఒక పది ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుందామండి. హాఫ్ కేజీ వరకు ఆయిల్ని వేసుకుందామండి. రెండు కేజీలు రైసు, రెండు కేజీలు చికెన్ అండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి ఉల్లిపాయలను. గోల్డెన్ కలర్ వస్తే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి నాలుగు వందల గ్రాముల వరకు యాడ్ చేసుకుందామండి. ఎక్కువ లేకుండా, ఎక్కువ ఘాటుగా ఉంటుందండి ఎక్కువ కనుక వేస్తే. చక్కగా ఫ్రై చేసుకుందామండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా చేసేవారండి, ఆ రోజుల్లో రుచే వేరండి. ఇందులోనే టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. నాలుగైదు టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇలా గనక చేస్తే చికెన్ దమ్ బిర్యానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇందులోనే లవంగా చెక్క యాలకులను కూడా యాడ్ చేద్దామండి. తర్వాత ఇందులోనే కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేద్దామండి. పచ్చివాసన లేకుండా చక్కగా ఫ్రై చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరను పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ బిర్యానీ. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేద్దామండి. ఇందులో వేసి ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఎక్కువైతే చికెన్ ముక్కలు ముక్కలుగా అయిపోతుందండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొంచెం ఉంచి మూత పెట్టుకుందాము. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. చికెను ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, చిన్న చిన్న పీసెస్గా వచ్చేస్తుంది. జాయింట్లు ఇలాగే ఉండాలి అంటే ఒక పది నిమిషాలు అలా మూత పెట్టుకుంటే చాలండి. ఇందులో వాటర్ని పోసుకుందామండి. మూడు జగ్గులు వాటర్ని పోద్దామండి. ఈ జగ్గుతోనే రెండు జగ్గులు రైస్ని పోసామండి. మూడు జగ్గులు కరెక్ట్గా పోస్తే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అలాగే రెండు గుప్పుట్లు ఉప్పును యాడ్ చేద్దామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎసరు వచ్చేంత వరకు మూత పెట్టుకుందామండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ఇంట్లో ట్రై చేసిన తర్వాతే చిన్న కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి మా వీడియో ఎలా ఉందో. ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ కూర లేకపోయినా మనం ఉట్టిగానే ఈ చికెన్ దమ్ బిర్యానీ ఇలా చేస్తే కనుక ఉట్టిగానే తినేయొచ్చండి. ఎసరు మరిగిపోయింది కదండి, బియ్యాన్ని ఇందులో యాడ్ చేద్దాము. ఈ బియ్యంలో చుక్క వాటర్ లేకుండా చూడండి, ఒకసారి కింద నుండి మొత్తం కలుపుకుందామండి. చికెన్ అయితే ఇలాగా అసలు ముక్క అలాగే ఉంటుందండి. పక్కా కొలతలతో చేస్తే చికెన్ సూపర్ సూపర్గా ఉంటుంది. అసలు పీసెస్గా ఉండదండి. మనం ఎలా వేసామో జాయింట్ అలాగే ఉంటుంది. సూపర్ టే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. మీరు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉన్నా మీరు ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేయవచ్చండి. మనం వంట మనుషుల్ని మాట్లాడుకోకుండా డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు. చిన్న ఫంక్షన్ ఉన్నా, మన ఇంట్లో పిల్లల పుట్టినరోజులున్నా, సండే వచ్చినా మన ఇంట్లో హస్బెండ్ ఈ చికెన్ దమ్ బిర్యానీ చేయవా అని అంటే నాకు రాదు అనకుండా మా వీడియో చివరి వరకు చూసి, మా వీడియోలో ఎలా చేస్తున్నామో మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీరు ఇంట్లో ట్రై చేయవచ్చండి. ఇలాగా మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. దగ్గరగా వచ్చేస్తుందండి చికెన్ బిర్యానీ. చిన్నప్పుడు మనము చిన్నప్పుడు మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసేవారండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ చూస్తుంటే మన చిన్ననాటి రోజులు గుర్తొస్తాయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. పక్కింటి ఆంటీ గారిని పిలిచి చికెన్ దమ్ బిర్యానీ చేయించుకుందాం అనుకుంటే పండగలప్పుడు వాళ్ళ ఇంట్లో వండుకొని వచ్చేటప్పటికే టైము రెండు అయిపోతుందండి. మన ఇంట్లో తిట్లు తినాల్సి వస్తుంది. అదే మా వీడియో చివరి వరకు చూసి ఎక్కడా స్కిప్ చేయకుండా మీరే సొంతంగా చికెన్ దమ్ బిర్యానీ ట్రై చేయవచ్చండి. ఇందులో ఇలా లవంగా చెక్క మసాలా పౌడర్ని వేస్తే సూపర్ డూపర్గా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే ఈ చికెన్ దమ్ బిర్యానీ మనం ఇంట్లో వండుకోవచ్చండి. నేనైతే కలర్ని యాడ్ చేస్తున్నాను. కలర్ఫుల్గా ఉంటుందండి, చూడటానికి కూడా చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మేము ట్రై చేసి చూసిన తర్వాతే ఈ వీడియో యూట్యూబ్లో వదులుతున్నానండి నేను. మీరు ట్రై చేయండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి చూసేది, ప్లీజ్ అండి మా చిన్న చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూస్తూనే ఉండండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి, పక్కా కొలతలతో చేస్తే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ చికెన్ దమ్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ముక్క అయితే మనం ఎలా వేసామో అలాగే ఉందండి. అస్సలు ఈ దమ్ బిర్యానీ ముక్క అయితే ముక్కలాగే ఉందండి, చిన్న చిన్న పీసెస్గా అయితే రాలేదు. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే మా వీడియో చివరి వరకు చూసి మీరే ఇంట్లో ట్రై చేయండి. చూడండి, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది.
పెరుగు చట్నీలో, అలాగే ఖట్టాలో, గోంగూరలో సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి చికెన్ దమ్ బిర్యానీ. మీరు ట్రై చేసేయండి మా వీడియో చూసి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ వేస్తే, కలర్ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే లేదండి. టూ కేజీస్ కొలతలతో చెప్పానండి నేను, మీరు కేజీతో అయినా వండుకోవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసేయండి ప్లీజ్ అండి. చూడండి, దాల్చా వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ చేసామండి ఈరోజు. మా వీడియో మీరు చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. రెడీ అయిపోయిందండి చికెన్ దమ్ బిర్యానీ. ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.